హాయ్, నమస్తే, welcome back to my channel Haritha Harivillu. ఈరోజు మన జర్నీ చాలా చాలా స్పెషల్. ఎందుకంటే మనం ఇప్పుడు కలియుగ వైకుంఠ తిరుమలలో ఉన్నాం. సాధారణంగా తిరుమల అనగానే భక్తుల రద్దీ, ఎండ, గోవింద నామాల స్మరణ గుర్తొస్తాయి. కానీ ఈరోజు చూడండి, చుట్టూ మంచు, చల్లటి గాలి, చిటపట పడుతున్న వర్షం. తిరుమల ఇప్పుడు వర్షంతో తడిసి ముద్దవుతుంది. వర్షంలో తిరుమలలో కొన్ని అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తాయి చూడండి. చుట్టూ కొండలు మబ్బులతో కప్పబడిన చూడ ముచ్చటగా ఉన్నాయి. వాన వల్ల వాతావరణం చాలా చల్లగా మారింది. ఈ తడిసిన ప్రదేశాలు, నిశ్శబ్దమైన వాతావరణం ఒక రకమైన స్పెషల్ ఫీలింగ్ ఇస్తున్నాయి. మనసు చాలా ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నట్లుగా ఉంది. ప్రతి చినుకులోనూ గోవిందుడే కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. వర్షంలో దర్శనం అనేది ఒక పవిత్రమైన అనుభూతి.
ఇప్పుడు మనం శేషాచలం కొండల అడుగున కొలువైన పరమేశ్వరుణ్ణి, ఆ వెనక ఉన్న అద్భుతమైన జలపాతాన్ని చూడబోతున్నాం. చూస్తున్నారా ఆ సౌండ్, ఆ అందం? ఇదే kapila theertham waterfalls. తిరుపతిలో ఉన్న ఏకైక శివాలయం కపిలేశ్వర స్వామి దేవస్థానం మరియు ఈ అద్భుతమైన జలపాతం. మనం ఉన్న ఈ ప్లేస్ తిరుపతి సిటీ సెంటర్ నుంచి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో అలిపిరి దగ్గర ఉంది. ఈ క్షేత్రాన్ని కపిల తీర్థం లేదా కపిలేశ్వర స్వామి దేవస్థానం అంటారు. ఇక్కడ శివలింగాన్ని కపిల మహర్షి ప్రతిష్ఠించారని చెబుతారు. అందుకే ఈ స్వామిని కపిలేశ్వరుడు అని పిలుస్తారు. దీనికి ఉన్న ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే జలపాతం నీళ్లు నేరుగా వచ్చి ఇక్కడి కోనేరులో అంటే తీర్థంలో పడతాయి. దీన్ని కపిల తీర్థం అంటారు.
ఎంత పవిత్రమైన స్థలమో కదా! శేషాచలం కొండలపై నుంచి దాదాపు 100 అడుగుల ఎత్తు నుంచి ఈ నీళ్లు కిందకి దూకుతాయి. వర్షాకాలంలో లేదా భారీ వర్షాలు పడినప్పుడు ఈ దృశ్యం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇప్పుడు కూడా నీళ్లు బాగానే ఉన్నాయి. ఈ నీళ్లు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ తీర్థంలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, ఇంకో మంచి టెంపుల్ గురించి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.